హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సమాచారం ఈరోజు డేట్ చూసుకుంటే 13 మార్చ్ 2024. చాలా ముఖ్యమైన సమాచారం ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. CBSE డిపార్ట్మెంట్లో చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషను ఆల్రెడీ మన వెబ్సైట్లో పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి ఆల్రెడీ అప్లై డేట్ కూడా స్టార్ట్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. So apply link, detail information link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది CBSEకి సంబంధించిన నోటిఫికేషను. సో ఇక్కడ 25 నుంచి DSC hall టికెట్లు. సో మనకు ఈ DSCకి సంబంధించి షెడ్యూల్ అయితే మార్చడం జరిగింది. మార్చి 30 నుండి ఏప్రిల్ 30 వరకు అయితే పరీక్షలు, 14 రోజుల పాటు 2 సెషన్లో నిర్వహణ, మంత్రి బొత్స వెల్లడి. రాష్ట్రంలో 6100 పోస్టులకు సంబంధించి DSC పరీక్ష షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేసినట్టు విద్యాశాఖ మంత్రి తెలిపారు. సో తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మార్చి 15 నుంచి DSC పరీక్షలు ప్రారంభం కావాల్సింది. కానీ ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. 14 రోజుల పాటు 2 సెషన్స్లో ఈ పరీక్షలు అయితే ఉంటాయి. అభ్యర్థులు ఈ మార్పును గుర్తించాలని సూచించారు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హత మార్చడం, టెట్ పరీక్షకు DSC పరీక్షకు మధ్య తగిన సమయం ఇవ్వడం వంటి కారణాలతో షెడ్యూల్లో మార్పులు అనివార్యమైనట్లు వివరించారు. సెంటర్ల ఎంపిక చేసుకునేందుకు మార్చి 20 నుంచి వెబ్ ఆప్షన్ల ద్వారా ఇక్కడ అవకాశం కల్పిస్తున్నారు. హాల్ టికెట్లు వచ్చి 25వ తేదీ నుండి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో మనకు ఫస్ట్ SGT exams అయితే ఉంటాయి. మనకు ఏదైతే ఈ మంత్ ఎండింగ్ 30th నుండి స్టార్ట్ అవుతాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక ఇన్ఫర్మేషన్. ఇంట్లోనే ఉండి ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా మొబైల్ ఫోన్ ద్వారా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ అయిన Andhra University నుండి MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సెస్ చాలా తక్కువ ఫీజుకే మనమైతే ఆన్లైన్లో చేయొచ్చు. ఈ అవకాశాన్ని Andhra University వాళ్ళు కల్పిస్తున్నారు. దీనికోసం మీరు కింద డిస్క్రిప్షన్లో ఒక గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇస్తాను. దాన్ని ఫిల్ చేసిన వెంటనే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళైతే మీకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. మేము చదువుకున్న రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అంటే లేవండి. సో ప్రజెంట్ మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీరు ఇటువంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే చేసే అవకాశాన్ని ప్రజెంట్ అయితే Andhra University వాళ్ళు కల్పిస్తున్నారు. ఇక్కడ మీకు e books, study guide, practice test, discussion forum లాంటి రిసోర్సెస్ కూడా అందిస్తున్నారు. అలాగే ఎం వెంకయ్యనాయుడు గారు, దువ్వూరి సుబ్బారావు గారు, మినీ ఐపీఈ, జస్టిస్ జె చలమేశ్వరరావు గారు ఇందులో నోటబుల్ అల్యూమినిగా కూడా ఉండడం జరిగింది. ఇదొక చక్కటి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. గూగుల్ ఫామ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే ఫిల్ చేయండి, వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే doctor YSR university of health సైన్సెస్లో ఒక పోస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Applications are invited online for direct recruitment to the post of assistant librarian, Doctor YSR University. The examination will be held in offline mode or computer based test as decided by APPSC. So ఇక్కడ ఈ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ నుండి ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయినా ఏపీపీఎస్సి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ఇస్తున్నారు, కానీ సో ఏపీపీఎస్సి అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయట్లేదు. ఆల్రెడీ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి కూడా కండక్ట్ చేయాల్సి అయితే ఉంది, పెండింగ్ ఉంది అది కూడా. Assistant librarian, so OC general, open category general అంటే ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. 34,580 బేసిక్ పే స్టార్ట్ అవుతుంది. అలవెన్స్లు అన్నీ కలుపుకొని ఒక 45,000 వరకు శాలరీ వస్తుంది మనకు. 18 to 42 apply చేసుకోవచ్చు. SC, ST, BC, EWS 5 years age relaxation అయితే ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి మనకు డేట్ ఇక్కడ 15th ఏదైతే మార్చ్ నుండి 6th April వరకు. సో ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ జాబ్ అప్డేట్ చూసుకుంటే యూపీఎస్సి ఈఎస్ఐసిలో ఇక్కడ మనకు 1930 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. సో 1930 వ్యాకన్సీస్ ఉన్నాయి. బీఎస్సీ నర్సింగ్, బీఎస్సీ ఏదైతే పోస్ట్ బేసిక్స్ నర్సింగ్ ఉత్తీర్ణత అయితే అయి ఉండాలి. స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో నర్సు లేదా నర్స్ మిడ్వైఫ్ రిజిస్టర్ అయితే అయి ఉండాలి. Diploma state nursing council nurse లేదా నర్స్ మిడ్వైఫ్ రిజిస్టర్ ఉండాలి. కనీసం 50 పడకల ఆసుపత్రిలో ఒక సంవత్సరం పనిచేసిన అనుభవం ఉండాలి. సో బీఎస్సీ నర్సింగ్ చేసి ఎవరైతే స్టేట్ ఏదైతే నర్సింగ్ బోర్డు ఉంటుందో అందులో రిజిస్టర్ అయ్యి ఒక సంవత్సరం 50 ఏదైతే బెడ్స్కి సంబంధించిన ఆసుపత్రిలో పనిచేసింటే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. 27/3/2024 నాటికి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు 30 ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు 33 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 35 ఏళ్ళు, దివ్యాంగ అభ్యర్థులు 40 ఏళ్ళు మించకూడదు. ఎంపిక విధానం రాత పరీక్ష, సర్టిఫికేట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. పెన్ పేపర్ విధానంలో పరీక్ష జరుగుతుంది. సో ఇక్కడ మనకు దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మార్చి 27. దరఖాస్తు సవరణ 28 నుండి 3 వరకు టైం ఇస్తారు. యూపీఎస్సీ వెబ్సైట్లో అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో చాలా మంచి జాబ్స్, శాలరీ కూడా చాలా బాగుంటుంది. నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు ఏదైతే ఎసిక్ హాస్పిటల్స్ ఉంటాయో సో అక్కడైతే పనిచేయాల్సి అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అయితే ట్రై చేయండి. దీనికి సంబంధించిన డీటెయిల్ ఏదైతే మనకు నోటిఫికేషన్ వచ్చి upsc.gov.in వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇది ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉద్యోగ సమాచారానికి సంబంధించి. Thank you for watching.